Praise the Lord. ఈ మధ్యాహ్న సమయంలో నైజీరియాలో హింసించబడుతున్న క్రైస్తవ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. కృపగలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, మీ నామానికే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నైజీరియాలో నైనా హింసించబడుతున్న బిడ్డల కొరకు నైనా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఆలోచన కొరకై, మీరు ఇచ్చిన సమయం కొరకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయా, అక్కడ హింసించబడుతున్న బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభా. తండ్రి, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవుడివి, సింహాల బోనులో దానియేలుని నేను రక్షించిన దేవుడివి, అగ్నిగుండములో షడ్రకు మేషాకు అబేద్నెగోలను విడిపించిన దేవుడు ప్రభా. అయా, నీ బిడ్డలకి కాపుగా ఉన్న దేవుడు నాయన, నీ ప్రజల పక్షంగా ఎన్నో కార్యములు చేసిన దేవుడు ప్రభా. అయా, ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే తమ ప్రియులను పోగొట్టుకొని నాయన బాధలో ఉన్నారు, ఆ కుటుంబాలకి మీరు ఆదరణ దయచేయండి దేవా. చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా, వారి యొక్క గృహాలను కూడా ప్రభా కాల్చివేసి ఉండగా నాయన, అయా వారందరినీ మీరు దర్శించండి, పోగొట్టుకున్నవన్నీ అనుగ్రహించండి నాయన. చర్చిలన్నీ ధ్వంసం చేసి ఉండగా ప్రభా, ఎన్ని చర్చిలు అయితే వారు ధ్వంసం చేశారు, మీ నామంలో మరలా తిరిగి అవన్నీ కట్టబడునుగాక. యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్న ఆ బిడ్డల కన్నీటిని తుడవండి. ఆ బిడ్డల పక్షంగా మీరు కార్యము చేసి అయ్యా నీ బిడ్డల మీదకి వచ్చి ఉన్న హామాన్ని ఏ విధంగా మీరు చేసి ఉన్నారో ప్రభా, ఆ విధంగా నాయన నీ బిడ్డల మీదకి వస్తున్న వారి ఎడల జరిగించమని, దేవా వారందరినీ క్షమించమని ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.